అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఈరోజు ఒక మర్చిపోలేని గొప్ప దినం. చదువుల తల్లి సావిత్రిబాయి 66వ జయంతి కార్యక్రమం పురస్కరించుకొని కరీంనగర్ నడిబొడ్డులో కోర్టు చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహాతల్లి అంటే మహిళల పట్ల ఆసక్తి చూపించుకుంటూ, మహిళల ఉద్యమకారులకు స్ఫూర్తినిచ్చుకుంటూ, స్ఫూర్తిదాత ఆ చదువుల తల్లి అయిన మన అమ్మగారు ఈరోజు మర్చిపోకుండా మనందరి మధ్యలో పిల్లల చదువు కోసమే ఆమె తాపత్రయపడి మన దేశ మహిళ తొలి ఉపాధ్యాయురాలుగా పేరుగాంచిన అమ్మ, ఆమె ఎంతో మందిని చదువుల పట్ల ఆసక్తి కలిగించే విధంగా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచి అందరికీ సామాజిక విలువలు గౌరవాలు దక్కేలా మహిళలకు ప్రాధాన్యత ఉండాలని ఒక సంకల్పంతో ఆ రోజు ఎన్ని ఎదురులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొని నిలదొక్కుకొని మహిళలు ముందుకెళ్ళాలి, మహిళలకు అత్యున్నత స్థాయిలో కల్పించాలి అని ఒక మంచి సంకల్ప భావన ఆ మహాతల్లి చదువుల తల్లి ఈరోజు మనం ఆ జయంతి కార్యక్రమం ఇక్కడ ఘననివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ దాదాపు ఇక్కడ కార్యక్రమంలో పాల్పంచుకొని వివిధ హోదాల్లో పనిచేస్తున్న ముఖ్యమైన కార్యకర్తలు మరియు దేశం కోసం ప్రాధేయపడే దానిలో కొంతమంది ఆ తల్లి గురించి కొంచెం మనం మార్గదర్శకంగా తీసుకొని రాబోయే భవిష్యత్తులో మన ఆ అమ్మగారి సావిత్రిబాయి పూలే గారిని ఎప్పటికీ మర్చిపోకుండా ఆమె దేశానికి తీరని లోటుగా ఉంది. ఇప్పుడు వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళే ప్రసక్తి ఉంది. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలు పురస్కరించుకొని రాబోయే భవిష్యత్తులో మహిళల పట్ల, మహిళల అభ్యున్నతి పట్ల, మరి పిల్లల చదువుల పట్ల ఆమె అంత తాపత్రయపడ్డది కాబట్టి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అక్కగారికి మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథులు విచ్చేసిన సామన్న గారికి మరియు అజయ్ గారికి, ఇక్కడ మహిళలు అత్యున్నత స్థాయిలో వివిధ హోదాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై సావిత్రిబాయి పూలేకి.